క్యారమెల్ పుడింగ్ అండి. ఈ పుడింగ్ అయితే చాలా తక్కువ ప్రైస్లోనే అయిపోతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి షుగర్ వన్ కప్ తీసుకొని హండ్రెడ్ గ్రామ్స్ అనమాట.
ఉందండి.
సో ఈ ప్యాన్లోకి తీసుకున్నారు. ఈ షుగర్ కూడా కంప్లీట్గా కరిగిన తర్వాత హనీ కలర్లోకి వస్తుందండి. ఆ టైంలో ఈ టైం చాలా క్రూషియల్ అనమాట. ఫస్ట్ కంప్లీట్గా హనీ కలర్లోకి వచ్చినప్పుడు బౌల్ మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా త్రీ టు ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలాగ ఎడ్జెస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. సో ఈ స్లైసెస్ని పీసెస్గా ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. పీసెస్ అంతా కూడా పౌడర్ చేసుకోవాలి. బ్రెడ్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి half cup milk, two table teaspoons vanilla custard powder, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పు, హాఫ్ కప్ ప్యాకెట్ పెరుగు, two table teaspoons sugar add చేసుకుంటున్నాము, two table teaspoons vanilla essence, one eighty grams condensed milk compulsory వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము ఒక బౌల్లోకి ఈ క్యారమెల్ కూడా తీసుకున్నాం కదండి, దాంట్లోకి ఈ మిల్క్ అంతా కూడా ఇలాంటి జల్లెడ తీసుకొని బ్లెండ్ చేసి పెట్టుకున్న మిల్క్ అంతా కూడా ఇందులోకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారమెల్ అంతా కూడా స్టీమ్ చేసుకోవాలండి. సో అందుకోసం ఒక ఇడ్లీ బౌల్ తీసుకున్నారు. సో అందులో వాటర్ పోసేసి కాసేపు స్టీమ్ చేశారు. ఇప్పుడు బాగా స్టీమ్ అయిన తర్వాత చెక్ చేసుకుంటున్నారనమాట. ఇది చాక్ తోటి టెస్ట్ చేసి చూస్తే లోపలికి ఇలాగా అంటే చాక్కి ఎలాంటి క్రీమ్ కానీ ఏది కూడా అంటుకోదు. సో it means caramel అనేది రెడీ అయిపోయింది, పుడింగ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. మీరు ఇక్కడ ఇలాగ గుచ్చి చూస్తే చాక్కి ఎలాంటి క్రీమ్ కానీ అవ్వలేదు. సో పుడింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసేయాలి. సో తర్వాత ఫ్రీజర్లో పెట్టిన తర్వాత దీన్నంతా కూడా ఇలాగా టిన్ నుంచి సపరేట్ చేసుకుంటున్నారు. ఈ విధంగా ప్లేట్ మీద ఇలాగ రివర్స్ చేసి ఇలా చేస్తే పుడింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బాగా ట్యాప్ చేసి ప్లేట్లోకి ఇలాగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో పుడింగ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఈ విధంగా టేస్టీ టేస్టీ పుడింగ్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి పుడింగ్ అయితే. ఇలాగ నేను నా బర్త్డే అయితే మిడ్ నైట్ సెలబ్రేట్ చేసుకున్నాను మా వారు చేసిన స్పెషల్ కేక్ తోటి.